Okay, welcome to BSR news. మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా కౌంటింగ్ ప్రారంభమైంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ అనేది ప్రారంభమైంది. మరి అన్ని చోట్ల కౌంటింగ్ సంబంధించినటువంటి వివరాలు బయటకు వస్తున్నాయి. మనం ఈ విధంగా చూసుకున్నట్లయితే వారణాసిలో ప్రధాని మోడీ ఆధిక్యంలో ఉన్నారు. గాంధీనగర్లో అమిత్ షా ముందంజలో ఉన్నారు. మరి అలాగే యూపీలో ఉన్నటువంటి వారణాసి ఎక్కడైతే ఉందో అక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీ అక్కడి నుంచి పోటీ చేయడం జరిగింది. మరి అక్కడ గురించి పరిస్థితి చూసుకున్నట్లయితే అక్కడ ఓట్ల లెక్కింపు కొనసాగుతోంది. ఈరోజు ఉదయం 8 గంటలకే అక్కడ ఓట్ల లెక్కింపు ప్రక్రియ మొదలైంది. మొత్తం దేశవ్యాప్తంగా 543 లోక్సభ స్థానాలకు, ఏపీ తర్వాత ఒడిశా అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు పూర్తి కాగా ఈరోజు కౌంటింగ్ చేపట్టారు. మరి వారణాసిలో బీజేపీ అభ్యర్థి ప్రధాని నరేంద్ర మోడీ ఆధిక్యంలో ఉన్నారు. అది గాంధీనగర్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ముందంజలో ఉన్నారు. అలాగే నాగ్పూర్లో నితిన్ గడ్కరీ ఆధిక్యంలో ఉన్నారు. కేరళలోని వయనాడులో కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ ముందంజలో ఉన్నారు. మరి ఇంకా కూడా ఈ అప్డేట్స్ అయితే కొనసాగుతూ ఉన్నాయి. మరి ఇంకా మన ఆంధ్రప్రదేశ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ప్రస్తుతం టీడీపీ ముందంజలో ఉంది. టీడీపీలో 13 స్థానాల్లో టీడీపీ అయితే ప్రస్తుతం ముందంజలో ఉంది, దూసుకెళ్తుంది టీడీపీ అని చెప్పి చెప్పుకోవాలి మనం. మొత్తం ఇప్పుడు ప్రస్తుతం పోస్టల్ బ్యాలెట్లో 1549 ఓట్ల ఆధిక్యతలో చంద్రబాబు నాయుడు ఉన్నారు. అలాగే రాజమండ్రి గ్రామీణంలో 910 ఓట్ల ఆధిక్యంలో బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు. కుప్పంలో టీడీపీ నేత అధినేత ఆధిక్యంలో కనిపిస్తూనే ఉన్నారు. అలాగే విజయనగరం గజపతి నగరంలో 1300 ఓట్ల ఆధిక్యంలో టీడీపీ ఉంది. పిఠాపురంలో 1000 ఓట్ల ఆధిక్యంలో పవన్ కళ్యాణ్ ఉన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే టీడీపీ లీడింగ్లో ఉందని చెప్పి చెప్పుకోవాలి. తర్వాత గుడివాడలో టీడీపీ అభ్యర్థి రాము లీడింగ్లో ఉన్నారు. తర్వాత నర్సరావుపేట ఎంపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు కూడా ఆధిక్యంలో ఉన్నట్టు కనిపిస్తోంది. తర్వాత రాజమండ్రి బీజేపీ ఎంపీ అభ్యర్థి పురంధరేశ్వరి లీడింగ్లో ఉన్నారు. 617 ఓట్ల ఆధిక్యంలో పురంధరేశ్వరి గారు ఉన్నారు. తర్వాత మంగళగిరిలో టీడీపీ అభ్యర్థి నారా లోకేష్ ముందంజలో ఉండటం జరిగింది ప్రస్తుతానికి. మనం నేషనల్ లెవెల్లో ఓటింగ్ కౌంట్స్ కూడా చూసుకున్నట్లయితే మొత్తం మీద ఎన్డీఏ కూటమికి సంబంధించి 260 చోట్ల లీడింగ్లో ఎన్డీఏ కనిపిస్తుంది. మరి ఇండియా కూటమి వచ్చేసి 169 చోట్ల మాత్రమే లీడింగ్లో కనిపిస్తుంది. ఇక మిగిలిన వాళ్ళు 16 చోట్ల ఉన్నారు. సో మొత్తం మీద దేశవ్యాప్తంగా జరిగేటటువంటి పార్లమెంట్ స్థానాలకు ఎంపికలో 259 స్థానాల్లో బీజేపీ లీడింగ్ కొనసాగుతున్నట్టు చెప్పుకోవాలి. ప్రస్తుతం ఇంకొంచెం పెరిగింది, 261, తర్వాత 169 ఇండియాలో ఉన్నాయి. ఈస్ట్ ప్రాంతాల్లో ఎక్కడైతే అస్సాము, వెస్ట్ బెంగాల్ అలాంటి చోట్ల ఉన్నాయో అక్కడ ఎన్డీఏ కూటమి బాగా కనిపిస్తుంది. ఈ తర్వాత వెస్ట్ భాగాల్లో కనుక చూసుకున్నట్లయితే ఎన్డీఏ కూటమి 89, ఇండియా 30 కనిపిస్తూ ఉన్నాయి. ఛత్తీస్గఢ్ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, ఇలాంటి ప్రాంతాల్లో ఎన్డీఏ కూటమి 89 ప్రాంతాల్లో ముందంజలో ఉంది. తర్వాత ఇండియా 30 ప్రాంతాల్లో మాత్రమే ఉంది. తర్వాత సౌత్కి మనం వస్తే సౌత్లోకి వచ్చేసరికి ఇండియా కూటమి 56 చోట్ల ముందంజలో ఉంది. ఎన్డీఏ కూటమి 35 చోట్ల ఉంది. బీజేపీ 35 ప్రాంతాల్లో మాత్రమే కనిపిస్తుంది. సౌత్లో ఇండియా కూటమి మాత్రం కాంగ్రెస్ పార్టీ 56 చోట్ల ముందుకెళ్తూ ఉంది. సో ఇక్కడ సౌత్లో ఆంధ్రప్రదేశ్ ఎటువంటి ప్రాంతాల్లో కాంగ్రెస్ కొంచెం ముందుకెళ్ళేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి.